ఆ ఉదయించే సూర్యుణ్ణి మనం చూడగలిగితే భగవత్తత్వం అంతా అర్థమవుతుంది. రోజు పొద్దున్న సమయం చేసుకుని తల్లిదండ్రులు ఐదు గంటలకు నిద్రలేచి ఐదున్నరకి తాము చూసి పిల్లల్ని కూడా తీసుకెళ్ళి సూర్యోదయాన్ని చూపించాలి. సూర్యోదయాన్ని సూర్యాస్తమయాన్ని పావు గంట సేపు చూసిన వాడు జీవితంలో ఘోరమైన పనులు ఏవి చేయడు, అసలు తప్పే చేయడు వాడు. వాడు మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటికీ జిడ్డు కృష్ణమూర్తి గారు మహానుభావుడు, ఆయన పాఠశాలలు ఉంటాయి మదనపల్లి దగ్గర రిషి వ్యాలీ స్కూల్ అని, పూణేలో కూడా స్కూల్ ఉంది. అక్కడ పిల్లలకి ఏమిటంటే వేరే హోంవర్క్లు డోమ్ వర్క్లు ఉండవు. పొద్దున్న అరగంట సేపు కొండ మీదకి తీసుకెడతారు, సాయంత్రం అరగంట సేపు కొండ మీదకి తీసుకెడతారు. అందుకే ఆ పిల్లలు ఎవరు ఆత్మహత్యలు చేసుకోరు. ఇవాళ ఆత్మహత్యలు ఎలా జరుగుతున్నాయో చూస్తున్నాము. ఆడా మొగా తేడా లేదు. ఎందుకు వెళ్ళిపోతున్నారమ్మా? ఎక్కడ సూర్యోదయం లేదు, సూర్యాస్తమయం లేదు, ఒక కళ లేదు, ఒక బొమ్మ వేయడం లేదు, ఒక పాట పాడడం లేదు, ఒక ఆట ఆడడం లేదు. ఎంతసేపు పుస్తకాలు పెట్టి రుబ్బేసి రాసి రాసి చూసి రాసి ఎక్కడ తట్టుకుంటాడు? ఈ పువ్వులు, ఈ ఆకులు, ఈ సూర్యోదయాలు ఇవన్నీ పిల్లలకి చూపించాలి. ఉదయాన్న చూస్తే అర్థం అవుతుంది.